ఈ ప్రపంచాన్ని ఎవ్వడూ బాగోలేడు.
గుండెల్లో గుండె కలిపి చూడు.
ఏమండి?
సందిట్ల బందీవై చూడు.
టీ ఇదిగోండి.
ఇలాగే ఏంటి ఎటకారమా?
ఎటకారమే ఉందండి, మీరేగా టీ అడిగారు.
ఇందులో టీ ఉందని తెలుసు, అందులో ఏమొస్తుంది? నువ్వు కోరిన పాటనా? మార్చు.
నాలుగు కళ్ళు రెండైనాయి, రెండు మనసులు ఒకటైనాయి.
అంటే నా రెండు పోయి నీ రెండు మిగిలినా? ఆ టీవీ ఆఫ్ చేయి. ఈ రోజు నా టైం బాగాలేదు, పొద్దున్నే ఎవడ మొహం చూసినా ఏంటో.
మీరెవరు మొహం చూస్తారండి?
అమ్మ, మెట్ల మీద కూర్చున్నట్టు హాయిగా ఉంది.
కనులు లేవని నీవు కలత పడవద్దు, నా కనులు.
నా ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇలాంటి పాటలు గుర్తుకొస్తారా? చంపేస్తాను. కొంపదీసి ఇక్కడ గ్లాస్ కానీ పట్టుకోలేదు కదా. ఇవాళేంటి పాటలు ఇలా పగబట్టిని? ఇక్కడ నుంచి మనం పాటలు మనమే పాడుకోవడం బెటర్.
అడుగోరే దత్తుడు బండి మీద కూర్చో ఏదో ఆలోచించేస్తాడు.
ఇదేంటి గురు, అవతల మధుమైతలు పెళ్లి దగ్గర పడుతుంటే ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నావా?
తపస్సు కదరా చెత్తనాయాల, థింకింగ్. మంచి ఐడియా కోసం ఆలోచిస్తున్నా.
మంచి ఐడియాలు అయితే మన ల్యాప్టాప్ లో చాలా ఉన్నాయి, దాన్ని బయట బీకమంటావా?
ఇన్నాళ్ళు ఆ గొల్లపాలెం గురువు గారు మాటలని మీ ఎదవ ఐడియాలని నా మైతన్ నేను దూరం చేసుకున్నాను. ఇక నుండి ఎవరి మాట వినడు దత్తాత్రేయుడు.
ఆడావిడు
ఆడికంటే పెద్ద ఉంటాడు.
దత్తాత్రేయుడు అంటే నేనేరా ఫూల్, the great Dattudu.